Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే హెల్దీ లడ్డు ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డుని మనము ప్రతిరోజు ఒకటి తిన్నామనుకోండి, మనకి బాడీలో కాల్షియం లెవెల్స్ అలాగే హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే మనము ఈ లడ్డును ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. మరి లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని రెండు కప్పుల వరకు పల్లీలను వేసేసుకొని కలుపుకుంటూ పల్లీలని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మనము లో ఫ్లేమ్లోనే పల్లీలు వేయించుకోవాలండి, అలాగైతేనే పల్లీలు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా పల్లీలు మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పైన పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలోకి ఒక కప్పు వరకు నువ్వులను వేసేసుకొని కలుపుకుంటూ ఇప్పుడు ఈ నువ్వులను కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే పల్లీలు వేసేసుకున్నామో అదే కప్పుతోటి అన్నీ తీసేసుకోవాలండి. చూడండి, నువ్వులు వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని తీసి ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే రెండు కప్పుల వరకు ఎండు కొబ్బరి తురుమును వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే తురిమి వేసుకోవచ్చు, లేకపోతే చిన్న ముక్కలా కట్ చేసి మిక్సీలో వేసి కూడా వేసేసుకోవచ్చు అండి. నేనైతే మిక్సీలో వేసేసుకొని పొడిలా చేసి వేసేసుకున్నా. ఇలా వేసేసుకున్న కొబ్బరి పొడిని కలుపుకుంటూ లైట్ పింకిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా గోల్డెన్ కలర్ రావద్దండి. ఈ విధంగా పింకిష్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని తురిమేసి కొలుచుకొని వేసేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి పావు కప్పు వరకు వాటర్ను వేసేసుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని కలుపుకుంటూ ఉండలు లేకుండా మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. మనం ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి బెల్లం పాకం అవసరం లేదండి. ఈ విధంగా బెల్లం అనేది గడ్డలు లేకుండా పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. చూడండి, ఇలాగా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనకి ఇందాక వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ పల్లీలను మిక్సీ జార్లోకి వేసేసుకోవడానికి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని పల్లీలని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ జార్ పైన మూత పెట్టేసుకొని పల్లీలని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక బేసన్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఇందాక వేయించుకున్న నువ్వుల్ని ఒక ముప్పావు కప్పు వరకు వేసుకొని పావు కప్పు నువ్వులని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని నువ్వులను కూడా మెత్తడి పొడిలా చేసి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము వేయించుకున్న ఎండు కొబ్బరి పొడిని వేసేసుకోవాలి. అలాగే మనం తీసి పెట్టుకున్న నువ్వులను కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెరలో ఐదు నుంచి ఆరు వరకు యాలకులను వేసేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకున్న తర్వాత ఆ పొడిని వేసేసుకున్నా. మీరు కావాలనుకుంటే యాలకులను డైరెక్ట్గా దంచేసి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. మనము అన్ని కప్పు కొలతలతోటే తీసుకోవాలండి, అలా అయితేనే పర్ఫెక్ట్గా లడ్డు వచ్చేస్తుంది. ఒకటే కప్పు కొలతతో తీసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చేయికి కొంచెము నెయ్యిని రుద్దేసుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. ఇదే విధంగా మనము మిగిలిన లడ్డూలన్నీ చుట్టేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. అంతేనండి, ఫైనల్గా మనకి ఈజీ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే హెల్దీ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూని ప్రతిరోజు ఒకటి తిన్నామనుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఈ లడ్డు చాలా మంచిది. చూసారు కదండి లడ్డు ఎలా ప్రిపేర్ చేసామో. మరి మీరు కూడా ఒకసారి లడ్డూని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.